ఏంటమ్మా ఇలా వచ్చేసావేంటి ఇంత త్వరగా? భూమితో ఏం మాట్లాడావు? ఎందుకమ్మా అలా కంగారు పడుతున్నావేంటి అని అడుగుతూ, అవునమ్మా ఏం సమాధానం చెప్పుకుంటా అలా చూస్తున్నావేంటి? నీ బుగ్గ మీద ఈ ముద్దు మరకేంటమ్మా అని పూరి అడుగుతూ ఉంటుంది. అది ముద్దు పెట్టేసింది. ఏంటమ్మా భూమి ముద్దు పెట్టేసిందా? భూమి ముద్దు పెట్టడం కాదు, నక్షత్ర ముద్దు పెట్టింది కదా అమ్మా, అలాగే చేసింది నాకు కూడా. ఏంట్రా నీకు నక్షత్రం ముద్దు పెట్టిందా అంటే ఆ రోజు పార్టీకి వెళ్ళాను కదమ్మా, నాకు కూడా అలాగే ముద్దు పెట్టాలని అనుకుంది. ఏంట్రా అసలు ఆ నక్షత్రం ఏంటి నిన్ను ప్రేమిస్తుందని అలా అంటుంది ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. తను అలాగే మాట్లాడుతుందమ్మా, తన మాటలు నువ్వేమీ సీరియస్గా తీసుకోకు. ఎందుకంటే నేను ప్రేమిస్తున్నానని తను అనుకుంటుంది, నేను ప్రేమించట్లేదన్న విషయం తనకు ఎంత చెప్పినా తను అర్థం చేసుకోవట్లేదు. ఎందుకురా మరి అలా ఎందుకు అనుకుంటుంది? అసలు ఏమడిగావమ్మా? మా ఇంటి కోడలుగా వస్తావా అని అడిగాను. చెంగుమని వస్తాను అని అంది. ఏంటి అప్పుడే నక్షత్రం చూశానురా, నక్షత్రం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయాను. నాకు బావ అంటే ఇష్టం, బావ లేకుండా నేను ఉండలేను, నేనంటే ఇష్టమేనని తెలుసు, కానీ బయటపడట్లేదని చెప్పింది. నేను ప్రేమించాను అనుకుని నా చుట్టూ తిరుగుతుందమ్మా, ఎంత చెప్పినా అర్థం కావట్లేదు. అయినా శరత్చంద్ర కూతుర్ని ప్రేమిస్తానని నువ్వెలా అనుకున్నావు? నక్షత్ర మా బావ నన్ను ప్రేమిస్తున్నాడని నా దగ్గర నోరు జారినట్టే ఇంకెవరి దగ్గరైనా ఇలా నోరు జారితే ఎలారా? ఆ ఒక్క మాట చాలు కదరా మళ్ళీ గొడవలు బాధలు సంభవించడానికి. అమ్మా నువ్వేమీ టెన్షన్ పడకు, ఆ నక్షత్రాన్ని ఎలా కట్ చేయాలో నాకు బాగా తెలుసు. భూమి అనుకుని నక్షత్రతో మాట్లాడాను కాబట్టి సరిపోయిందమ్మా, లేదంటే ఆ అపూర్వ ఉండుంటే ఈ పాటికే ఇక్కడ ఉన్న టెంటు అంటుకునేది అని అనగానే గగన్ నవ్వుకుంటూ ఉంటాడు. నోరు ముయ్యవే, చేసిందంతా చేసి మళ్ళీ సలహాలు ఇస్తున్నావా అని శారద అంటూ ఉంటుంది. అవునరా, మన భూమి ఎక్కడుందిరా, కనిపించట్లేదేంటి? అదిగో అమ్మా అక్కడేమో కూరగాయల దగ్గరికి వస్తుంది కదా అనే విధంగా అంటూ ఉండగా అదే సమయానికి భూమి అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అమ్మా కూరగాయలు ఎక్కడమ్మా కనిపించట్లేదు అంటే నక్షత్ర తేలేదా అంటే తీసుకుని రాలేదమ్మా. తీసుకుని వస్తానని చెప్పేసి ఇంకా తీసుకుని రాలేదా అని అంటూ వెంటనే వాటర్ ట్యాంక్ వద్దకు వచ్చి చూసేసరికి అక్కడ కూరగాయలను చూసి అమ్మో ఇక్కడే వదిలేసిపోయిందా, అయినా కూరగాయలను కడిగి తెస్తానని అన్నప్పుడు నేనెలా నమ్మాను, ఛ అసలు ఇలా చేస్తుందని అనుకోలేదు, అది అన్నప్పుడే అక్కడే ఉంటే అయిపోయేది ఛ అనే విధంగా అంటూ ఉండగా అదే సమయానికి చెర్రీ వస్తాడు. May I help you? వద్దులేండి, ఇది చిన్న పనే కదా, చిన్న పని నువ్వు చేస్తే నేను చూస్తూ ఉండాలా? నువ్వు చేసే ఏ చిన్న పనైనా సరే నాకు అది చాలా పెద్ద పని. I will help you. ఓ మాట అడుగుతాను చెప్తావా అని భూమి అనగానే ఏమనుకోవు కదా, సరే అడుగు. వద్దులే, అడుగుతానని అన్నావు కదా, చెప్పు చెప్పు, లేదంటే నిద్ర పట్టదు. వద్దులే ఫీల్ అవుతావు. అమ్మమ్మమ్మ సగం సగం చెప్పేస్తే వదిలేస్తే నేను ఊరుకోను. చెప్పాల్సిందే, ఏమైనా అనుకుంటారేమో. ఏం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు, టెన్షన్ వచ్చేస్తుంది, ఏమనుకోకుండా అడిగేసేయ్ అని అంటూ ఉంటే, నీ లైఫ్లో ఎప్పుడైనా యాక్సిడెంట్ అయిందా? యాక్సిడెంట్ లేదే అంటే అప్పుడప్పుడు అర్థం లేకుండా మాట్లాడుతూ ఉంటావు కదా, తలకేమైనా దెబ్బ తగిలిందేమోనని అలా అడిగాను. ఏంటి టెస్ట్ చేస్తున్నావా? నిజంగానే అడిగాను. నువ్వెప్పుడు ఇలాగే మాట్లాడుతావు ఏడిపిస్తూ. సరేలే అని అంటూ వెంటనే కూరగాయలు తీసుకుని వెళ్తూ ఉంటే, మువ్వ మువ్వ నేను కూడా కడుగుతున్నాను కదా, సరే కడగండి అనే విధంగా అంటూ ఇద్దరు కూడా అలా కూరగాయలు కడిగేసి ఇక భూమి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, అయ్యో భూమి నా చేత ఏ చిన్న పని కూడా చేయనివ్వదు ఏంటో అని అంటూ భూమి వెళ్తూ ఉంటే వెనక వైపే చెర్రి వెళ్తూ ఉంటాడు. నిజంగా నా మువ్వ గ్రేట్ అనే విధంగా అంటూ ముద్దులాడుతూ ఉంటాడు. ఇక మరోవైపు అందరూ కూడా కూరగాయలు కట్ చేస్తూ ఉంటే మరొక వైపు మీరా భూమి అలా కట్ చేస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర కామ్గా సైలెంట్గా కూర్చొని ఉండటం చూసిన భూమి వెంటనే వెళ్ళి, ఏమైంది అంకుల్ అలా కూర్చున్నారేంటి? బోరుగా ఉందమ్మా, అందుకే ఇలా కూర్చున్నాను. ఎలాగో టైంపాస్ అయ్యే పనిని కూడా నువ్వు ఆపేశావు కదా. అంటే మీరు టైంపాస్ అవుతుందని అనుకుంటున్నారా? వెయిట్ చేయకూడదు, మన దగ్గర ఉన్న టైంని ఎప్పటికప్పుడు ఫాస్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎంత బాగా చెప్పావమ్మా. సరే ఇప్పుడు ఏం చేయాలి, ఎలా పాస్ చేయాలి? మనకు రానిది ఏదైనా ఉంటే నేర్చుకుంటే టైంని పాస్ చేస్తూ మనం పాస్ అయిపోవచ్చు. రండి మీకు ఈరోజు కూరగాయలు ఎలా కట్ చేయడమో నేర్పిస్తాను అనే విధంగా అంటూ తీసుకెళ్లి కూరగాయలను కట్ చేపిస్తూ ఉంటే ఇక అప్పుడు వెంటనే గోరింటాకు అపూర్వతో, చూసావమ్మాయి భూమి అల్లుడు గారిని ఆ ఎలా అల్లుకుపోతుందో, ఇందాక మీ అమ్మాయికి క్లాస్ టీచర్ లాగా చెప్పాను, మీ అమ్మాయి చూడు ఎక్కడా కనపడట్లేదు, బ్యాక్ బెంచ్ స్టూడెంట్ లాగా ఎక్కడో బేవర్స్లా తిరుగుతున్నట్టుంది. పిన్ని ఏం మాట్లాడుతున్నావు? చూడు నటించడమైనా నేర్చుకుంటుంది. నేను చూస్తుంటే నాకు మండిపోతుంది పిన్ని. నెత్తి మీద ఏదైనా కొండ పెట్టేస్తే అది ఉడుకుతుందంట. నాకు సహనానికి కూడా అర్థం ఉంటుంది పిన్ని. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? దాన్ని నువ్వు పరీక్షించకు. నేను కారం లాంటి దాన్నమ్మాయి, అయినా పరీక్షించి నేను ఇలా చేస్తానా? ఏవేవో టైంని పాస్ చేయాలని అంది కదా, నిన్ను కూడా పాస్ చేయిస్తున్నాను అంటున్నాను. రైమింగ్ భలే కుదిరింది కదా అమ్మాయి. పిన్ని అసలు నీతో ఇక్కడ ఉండటమే వేస్ట్ నిన్ను అనే విధంగా అంటూ రాయిని విసిరిపోతుంటే అమ్మాయి అమ్మాయి అనే విధంగా అంటూ గోరింటాకు వెళ్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి ఏమండి చూసారా మా అన్నయ్య కూరగాయలు ఎంత చక్కగా కట్ చేస్తున్నాడో, మీరేమో అలా చూస్తున్నారేంటి? అదిగో ఆ మిర్చి అందుకో చకచకా చేసేస్తాను, పిచ్చెక్కిస్తాను పో అనే విధంగా అంటూ వెంటనే అలా మిర్చిని కట్ చేస్తూ ఉంటే చూడు మా అన్నయ్య నీకంటే ఎక్కువగా కట్ చేస్తున్నారు, త్వరగా కట్ చేయండి, అయితే నేను త్వరగా కట్ చేస్తాను చూడు మీరా అంటూ అలా కట్ చేస్తూ ఉంటే శారద మాత్రం సిగ్గుపడిపోతూ కృష్ణప్రసాద్ని చూస్తూ ఉంటుంది. అలా కట్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా చెయ్యి కట్ అవుతుంది. ఏంటి అమ్మ అలా చూసింది ఏంటి, దీనికి పిచ్చింది పట్టిందా ఏంటి అని పూరి అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా చెయ్యి కట్ అవగానే శారద తల్లడిల్లిపోతూ ఉంటుంది. ఏమండి మీ చెయ్యి కట్టేయిందండి, అయ్యో రక్తం పోతుంది అని అంటూ నోట్లో తీసుకుని ఆ వేలిని పెట్టుకోగానే వెంటనే శారద చాలా షాకింగ్గా కోపంగా చూస్తూ ఉంటుంది, బాగా బాధపడిపోతూ. ఇక మరోవైపు మాత్రం సోదరా నువ్వు ఎక్కడ ఉన్నావా, ఆ వాడ ఈ వాడలు వచ్చే కనుక ఇదిగో ఈ టైం అయింది, ఏంటో మనం కలుసుకోవడానికి ఇంత టైం పడుతుంది, సరేలే అవును నీ మ్యాటర్ ఎక్కడి దాకా వచ్చింది, ఏంట్రా నీదెక్కడి దాకా వచ్చింది, నాదేముంది సోదరా నీదే చెప్పాలి కదా, ఆ రోజు గుళ్ళో ఏదో జరిగింది, ఆ అమ్మాయిని తీసుకెళ్లారని చెప్పావు కదా, ఏం జరిగింది, ఆ అమ్మాయి వెళ్ళిపోయిందా? లేదురా ఉంది. మరి నీ ప్రేమ విషయం ఏమైంది, ఒప్పుకుందా చెప్పు సోదరా. అంటే ఒప్పుకుందో ఒప్పుకోలేదో తను మౌనంగా ఉంటుందిరా, నాకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఒక రకంగా చూడాలంటే తను నన్ను ఇష్టపడుతుందేమో అనుకుంటాను, ఇక అప్పుడే లేదు అని మళ్ళీ అనుకుంటాను. అవునా సోదరా, అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి సోదరా. అంటే నేనేం చేయాలి? తను నిన్ను ఇష్టపడుతుందో లేదో అని నువ్వు తెలుసుకోవాలి. అదే నాకు తెలియట్లేదు. నేనేం చెప్పినా వింటుంది, చూస్తుంది, కానీ దానికి రిప్లై మాత్రం ఉండదు. అయితే ఒంటరిగా దొరుకుతుంది కదా, అప్పుడు నువ్వు ముద్దు పెట్టేసే సోదరా. ఏంట్రా నువ్వు అంటుంది? అవును సోదరా, ముద్దు పెడితే ఏమనకపోతే నీ మీద ఇష్టం ఉన్నట్టు, లేదా అంటే నేను కొట్టిందంటే ఇష్టం లేనట్టు. ఇష్టం ఉంటే అలా చేస్తుంది, ఇష్టం లేకపోతే ఇలా చేస్తుంది. నిజంగా ఒక మంచి ప్లాన్ ఇచ్చావు, ఇప్పుడు నేను వెంటనే అదే ప్లాన్లో ఉంటాను. అయితే ఎక్కడ ఉంది సోదరా? ఇక్కడే ఉంది. ఏంటి ఇక్కడుందా? ఎవరు సోదరా? భూమి అని చెప్తే నువ్వు అందరికీ చెప్పేస్తావు, ఆ తర్వాత నీకు భూమి నన్ను కోపడుతుంది, అందుకేరా నీకు చెప్పట్లేదు అనే విధంగా మనసులో అనుకుంటూ, సరేలేరా నేను అవసరం వచ్చినప్పుడు టైం వచ్చినప్పుడు నీకు చూపిస్తాలే. ఆ సరే సోదరా, నేను చేసిన చెప్పిన పని మాత్రం నువ్వు తప్పుకు అని అంటూ ఉంటే సరే సరే అంటూ వెళ్తూ ఉండగా భూమి అటుగా వస్తూ ఉంటుంది. నా మువ్వ ఎలా వస్తుంది, నేను కూడా ఒంటరిగా దొరికింది కదా, అదే పనిలో ఉంటాను అని అంటూ ఇద్దరు కూడా అలా భూమి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.